Hi all, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈ రోజు నవరాత్రులలో 6వ రోజు. ఈ రోజున మనం లలితా త్రిపుర సుందరి దేవిని ఆరాధిస్తాం. ఈ రోజు లలితా త్రిపుర సుందరి దేవికి మేము పూజ చేసుకొని ఇలా కొబ్బరన్నం అనేది నివేదనగా పెట్టాం. ఈ కొబ్బరన్నం చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నైవేద్యం పెట్టుకోవడానికి పర్ఫెక్ట్ రెసిపీ అండ్ బిగినర్స్ కూడా చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. అందులోకి 5 to 7 tablespoon of oil వేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశెనగ గుళ్ళు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ వేరుశెనగ పప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మినపప్పు, అర చెంచా జీలకర్ర, కొన్ని జీడిపప్పులు వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 ఎండుమిర్చిని ఒలుచుకొని వేసుకోండి. అలానే ఒక రెబ్బ కరేపాకు, అలానే 6 నుండి 7 పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా తరుక్కొని వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రెష్ కొబ్బరిని అనేది తీసుకోవాలి. దాన్ని మిక్సీలో కానీ తురుముకోవడం కానీ చేసుకోండి. ఆ కొబ్బరి తురుముని వేసుకొని కేవలం 2 నుంచి 3 నిమిషాలు మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేస్తే బాగోదు. అందులోకి సరిపడంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే వండుకున్న అన్నాన్ని వేసేసుకుంటే అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. ఇలా కొబ్బరన్నం నివేదనగా పెట్టడం వల్ల కొబ్బరి అంటే ప్యూరిటీ అండ్ పవిత్రం, అలానే అన్నం అంటే ప్రాస్పెరిటీ అండ్ అన్నపూర్ణ కటాక్షం అని అర్థం. ఇలా నవరాత్రుల్లో లలిత త్రిపుర సుందరి దేవికి మనం పూజించడం వల్ల స్ట్రెంగ్త్ అండ్ కరేజ్ దొరుకుతాయి. అలానే ఫ్యామిలీస్లో పీస్ అండ్ ప్రాస్పెరిటీ ఉంటాయి. ఐశ్వర్యం, ఆరోగ్యం, విజయాలు అమ్మవారు మనకి ఇస్తారు అని మనం నమ్ముతాము. ఇలానే మీ అందరి లైఫ్లో కూడా ఇవన్నీ ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇలా నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్ని మీ దాకా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video.